ఇది వచ్చేసి iPhone fourteen pro max. ఇది రీసెట్ కూడా చేసాను. ఇప్పటివరకు నేను షూటింగ్ చేసినవన్నీ దీంతో చేశాను. Almost ninety percent ninety nine percent అన్నీ దీంతో చేశాను అనమాట. ఇప్పుడు ఇది హీటింగ్ ఇష్యూస్ వచ్చేసింది, బ్యాటరీ కూడా పెద్దగా రావడం లేదు. ఇది యాక్చువల్గా నాకు నా క్లయింట్ మన వర్క్ పీకి పొడిస్తే ఎప్రిషియేషన్ కింద ఇది అమెరికా నుంచి పంపించారు. ఇది యుఎస్ వెర్షన్, దీనికి ఫిజికల్ సిమ్ ఉండదు. కానీ ఇది ఇప్పుడు కనుక ఇవ్వకపోతే ఇది ఇంకా రేట్ పడిపోతుంది. ఇప్పుడు one lakh forty thousand something. ఇప్పుడు మాత్రం ఇది just fifty thousand trade in, అదే హయ్యెస్ట్ క్యాషిఫైలోని వీటిలో వాటిలో చూస్తే. యాపిల్ సైట్లోనే fifty thousand three hundred trade in iPhone sixteen ప్లస్కి పెట్టాను. ఆర్డర్ అయితే చేశాను. కానీ దీనికి కొంచెం డెంట్స్ అవి ఇవి ఉన్నాయి. మరి వాడు రేపు వచ్చాక ఏమిటి చేస్ ఏమిటంటాడో మనకు తెలియదు. ఎగ్జాక్ట్ ప్రైస్ ఇస్తాడా లేదా, ఎందుకంటే దీనికి బాక్స్ అవేం లేవు, డైరెక్ట్గా యూఎస్ నుంచి వచ్చింది కాబట్టి. చూద్దాం, let's see. మనకి ఎంత పెద్ద కంపెనీ అయినా సరే కొన్ని కొన్నిసార్లు నమ్మకం పోతుంది. యాపిల్లో నేను సెకండ్కి నేను ఆర్డర్ పెట్టినప్పుడు fourth at any cost express delivery అది ఇది అన్నారు. సో ఆర్డర్ అయింది, ట్రేడ్ ఇన్ కూడా పెట్టాము. కానీ ఈరోజు మెసేజ్ ఏంటంటే స్క్రీన్ మీద ఏప్రిల్ ఫిఫ్త్ అంటే ఫోర్త్ బదులు ఫిఫ్త్కి వస్తుంది అని. నాకు చిరాకు వచ్చిందనమాట. అప్పుడు నేను క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా. క్యాన్సిల్ చేస్తే అనుకుంటే అది ప్రాసెస్లో ఉంటేనే క్యాన్సిల్ అవుతుంది, షిప్డ్ అయితే క్యాన్సిల్ కాదు మళ్ళీ. సో అదొకటి. సో నేను ఇప్పుడే యాపిల్ వాళ్ళకి కాల్ చేసి ఏమన్నారంటే మీరు బ్లూ డాట్ వాళ్ళతో మాట్లాడండి అన్నారు. వాళ్ళు అన్నారు పక్కనే ఉన్నది, నాకు ఇంకా నేను బైక్ వేసుకుని వెళ్తే టెన్ మినిట్స్లో నాకు ఆ బైక్ టెన్ మినిట్స్లోకి వెళ్ళేసి నాకు ఆ ఫోన్ వస్తుంది. కానీ దానికి వాడు ఏమన్నాడంటే అయితే వాళ్ళు అవుతుంది, లేదంటే రేపు, అంటే ఫోర్త్న వస్తే వస్తుంది, లేదంటే ఫిఫ్త్ అంటున్నాడు పక్కనే. అరే బాబు బైక్ వేసుకొని వస్తా నాకు ఇచ్చా అని చెప్పాను నేను. లేదు సార్ అలా కుదరదు అంటాడు. సో మళ్ళీ యాపిల్ వాడికి ఫోన్ కొట్టా. సో ఇది పరిస్థితి అంటే నెక్స్ట్ టైం లేదు సార్ నేనే కనెక్ట్ చేస్తాను అని చెప్పి వాళ్ళు కనెక్ట్ చేశారు. సో మళ్ళీ బ్లూ డాట్కి చెప్పారు, మమ్మల్ని కూడా చెప్పమన్నారు ఏంటంటే బై ఎనీ కాస్ట్ ఫోర్త్ని డెలివరీ అవ్వాలి, ఎయిట్ పిఎం లోపు ఎట్ ఎనీ కాస్ట్ డెలివరీ అవ్వాలన్నాడు. So let's see.
iPhone sixteen plus arrive అయిపోయింది. ముందు అనుకున్నట్టు ఆ స్క్రాచెస్ అవన్నీ చూసి వాడు ఏమైనా ప్రైస్ తగ్గిస్తాడు అవి ఇది అనుకున్నాము, అదేం లేదు. అంతా పదిహేను నిమిషాలు వచ్చిండు, చూసిండు, పోయిండు, అంతే. యాజ్ సింపుల్ అలాగ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీని తాలూకా unboxing చూద్దాం, తర్వాత దీని రివ్యూ మనం ముందు ముందు చెప్పుకుందాం.
ఇప్పుడైతే ఈ కత్తిని పీకి ఇలా కోసి దాన్ని అయితే ఇలా తెరిచి మనమైతే లోపల నుంచి బాక్స్ తీద్దాం. ఇదైతే బాక్స్, ఇక్కడ కూడా స్టిక్కర్ ఉంది, దీన్ని పీకుదాం. తీసి లోపలైతే డైరెక్ట్ బాక్స్ ఉంటుంది అనుకుంటా. iPhone sixteen plus blue colour. మళ్ళీ ఇక్కడ యాపిల్ వాడి స్టిక్కర్ పైన ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది iPhone sixteen plus blue colour. దీంతో పాటు వాడు సిమ్ ఎజెక్టర్, ఇది ఇండియన్ వెర్షన్ కాబట్టి సిమ్ ఎజెక్టర్ టూల్ ఇచ్చాడు. ఇదైతే చూడడానికి ఒక రేకులాగా ఉంటుంది యాపిల్ అయినా సరే. నథింగ్ వాడు మంచిగా ఇస్తాడు సిమ్ ఎజెక్టర్ టూల్, చాలా బాగుంటుంది నథింగ్ ఫోన్స్లో. ఈవెన్ సిఎంఎఫ్ కూడా బాగుంటుంది. అలాగే type C to type C cable, ఇవి ఇప్పుడు అన్నీ టైప్ సి కేబుల్సే కదా. ఏవో చిన్న కాగితం ముక్కలు ఇచ్చాడు, అవి నాకు చూస్తా చూడడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు, అంతకు మించి ఇంకేం ఉండదు ఇందులో. So finally iPhone sixteen plus దీన్ని ఇలాగా తొక్క తీస్తాం. కెమెరా బటన్ ఇందులోంచి రిలీజ్ చేశారు. టైప్ సి కేబుల్ పోర్ట్, ఇంకా యాక్షన్ బటన్. ఫుల్ రివ్యూ కోసం సబ్స్క్రైబ్.